వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో మోను శ్రీన్ స్థానం పొందడం అభినందనీయమన్న స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి. చదువుతోనే పేదరికం నుంచి స్థిరత్వం వైపు అడుగులు వేసి ఉత్తమ భవిష్యత్తును నిర్మించుకోవచ్చునని మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణానికి చెందిన max care hospital chairman doctor Naveen Kumar, Shweta దంపతుల కుమారుడు రాపర్తి మను శ్రీరామ్ 15.8 సెకండ్లలో భారతదేశంలోని రాష్ట్రాలు, రాజధానులు చెప్పి వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకున్నాడు. ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి చిన్నారి మను శ్రీరామ్ను, తల్లిదండ్రులను అభినందించారు. స్థానిక సంస్కృతి పాఠశాలలో నాలుగో తరగతి చదువుతున్న ఈ చిచ్చర పిడుగు వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం పొందడం మిర్యాలగూడ ప్రాంతానికి గర్వకారణమన్నారు. ఇటు వైద్య రంగంలో ఎంతో బిజీగా ఉన్న ఇటు చిన్నారుల ఎదుగుదలకు అవసరమైన సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్న తల్లిదండ్రులను ఎమ్మెల్యే అభినందించారు. విద్యార్థి భవిష్యత్తుకు కార్యాచరణ రూపొందించాలని తల్లిదండ్రులకు సూచించారు. అనంతరం తల్లిదండ్రులు మాట్లాడుతూ చిన్నతనం నుండే బాబులోని టాలెంట్ను గమనించి ఎంకరేజ్ చేస్తున్నామన్నారు. భవిష్యత్తులో ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని కోరుకుంటున్నామన్నారు. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని అన్నారు.
Myself Doctor Naveen Kumar and మా మిసెస్ శ్వేత. మాకు ఇద్దరు పిల్లలు. సో తను పెద్ద అబ్బాయి రాపర్తి మను శ్రీరామ్, చిన్న అబ్బాయి రాపర్తి హను శ్రీరామ్. సో చిన్నప్పటి నుంచి మా అబ్బాయి ప్రజెంట్ సెవెంత్, 2015. సో మా అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి October 9th, 2015. So present మా వానికి 7 ఇయర్స్ కంప్లీట్ అయినాయి. సో చిన్నప్పటి నుంచి తను చాలా యాక్టివ్గా ఉండేది. తను ఒకసారి చెప్పగానే ఇమీడియట్గా గుర్తుంచుకోవడం, మళ్ళీ తిరిగి నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళ వన్ మంత్ తర్వాత కూడా సేమ్ ఆన్సర్ మళ్ళీ చెప్పడం. సో ఇట్లా ఉండడం మేము ఆలోచించి తనకు స్లోగా మోటివేట్ చేస్తూ రొటీన్ జనరల్ స్టాటిక్ జీకే అనేది అలవాటు చేస్తూ వచ్చాము. సో అందులో భాగంగానే ఇండియన్ స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ తను చిన్నప్పటి నుంచే, 4 ఇయర్స్ నుంచే నేర్చుకోవడం జరిగింది. సో ఇదే కాదు, ఇంకా చాలా ఇండియన్ స్టేట్ క్యాపిటల్స్తో పాటు ఇండియన్ కంట్రీ ఫ్లాగ్స్, తర్వాత సీఎంస్, తర్వాత గవర్నర్స్, చాలా విషయాలు చెప్తారు మావాడు. సో రీసెంట్గా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వరల్డ్ వైడ్లో మీరు ఎందుకు ట్రై చేయకూడదని మా మిసెస్ వాళ్ళ ఫ్రెండ్ మోటివేట్ చేశారు. సో అందులో భాగంగా మా వాడిని వీడియో చేయించడం జరిగింది. తను 15.8 సెకండ్స్లో ఇండియన్ స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ని విత్ ఇన్ 15.8 సెకండ్స్లో ఫాస్ట్గా చెప్పడం జరిగింది. సో అది ఇంతవరకు ఎవరు తన ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇంతవరకు ఎవరు అది చెప్పలేదు. సో దానికి చాలా సంతోషంగా అనిపించింది. ఈ వరల్డ్ రికార్డ్ రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
పిల్లల్లో ఏదైనా సాధించగలరు అనడానికి నిదర్శనం అనమాట. పిల్లల్లో చాలా టాలెంట్ ఉంటుంది. అది మనము నేర్పించే దాన్ని బట్టి అది బయటకు వస్తుంది. ఇంత ఏజ్ ఆఫ్ ఏ ఏజ్ అనే లిమిట్ లేదు. మా బాబు 3 ఇయర్స్ ఏజ్లోనే స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ నేర్పించాను అనమాట. అప్పటి నుంచే నేర్చుకుంటూ వచ్చాడు. ప్రజెంట్ విత్ ఇన్ 15.8 సెకండ్స్లో చెప్పడం తనంతట తానే నేర్చుకున్నాడు. ఆ ఏజ్ నుంచి ఇప్పటి వరకు నేర్చుకుంటూ వచ్చాడు కాబట్టి ఇప్పుడు అంత ఫాస్ట్గా చెప్పగలుగుతున్నాడు. ఏజ్ లిమిట్ అంటూ ఉండదు పిల్లలకు నేర్పించడంలో. మనం చిన్న 1 ఇయర్ బేబీ నుంచి అయినా కలర్స్ అలాంటివి నేర్పించుకుంటూ వెళ్తే పిల్లల్లో చాలా టాలెంట్ ఉంటుంది, మెమొరీ కూడా చాలా ఉంటుంది. అది పేరెంట్స్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఎప్పుడైనా పేరెంట్స్ పిల్లల్ని ఎంత మోటివేట్ చేస్తే వాళ్ళంతా బయటికి వస్తారు. So we are very proud to be world record వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అంటే తను చిన్నప్పటి నుంచి చాలా టాలెంట్, ఏదైనా సరే ఇలా చూడంగానే గ్రాస్పింగ్ పవర్ అనేది చాలా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ నేర్చుకున్న ఈచ్ అండ్ ఈ 29 స్టేట్స్ సీఎంస్ కూడా తెలుసు తనకు. వరల్డ్ కంట్రీ ఫ్లాగ్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లాగ్స్ కూడా గెస్ చేయగలుగుతాడు. ఇంకా ముందు ముందు ఎన్నో సాధించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడండి సంస్కృతి స్కూల్లో.
Audio Jungle. Audio Jungle.